Next grey and dark maroon combination, wine shade maroon combination. ఎంత excellent combination, classy combination. First గ్రేకి maroon అనేది చాలా క్లాసీ కాంబినేషన్, ఎవ్వరు కట్టుకున్నా బాగుంటుంది. సో డార్క్ వచ్చింది, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి, మంచి జరీ బార్డర్స్ తోటి చాలా మంచి జరీ వచ్చింది. అండ్ శారీ చాలా సాఫ్ట్గా వచ్చింది, ఫుల్ సాఫ్ట్ వచ్చింది. సాఫ్ట్ సిల్క్, లైక్ మనకి ముగ్ధా సిల్క్ అని మనం చాలా సేల్ చేసాం కదా, సేమ్ అలాగే ఉంది. బట్ ఇది మనకి మంగళం సిల్క్, మంచి కలెక్షన్ అండి. సో సింపుల్గా చిన్న చిన్న అకేషన్స్కి కూడా మనం గ్రాండ్గా పార్టీ వేర్ లాగా రెడీ అవ్వచ్చు. అది కూడా ఎక్కువ బడ్జెట్లో కాకుండా మన బడ్జెట్లోనే, బడ్జెట్ మించకుండా. సో సింపుల్ అకేషన్కి కూడా మనం గ్రాండ్గా రెడీ అవ్వాలి అంటే ఈ టైప్ ఆఫ్ ఐటమ్కి వెళ్ళిపోండి. ఈజీ టు క్యారీ ఉంటుంది అండ్ అదేవిధంగా ఈజీ టు వేర్ కూడా.